తలలో
ఆన్ చేసుకోండి.
అన్ని తలలో అందరూ ప్రార్థన చేసుకుందామండి. ప్రియ పరలో
ఆన్లోనే ఉంది, ఆన్లోనే ఉందండి. అలాగే దాని మీద చేయలేదండి.
ప్రియ పరలోకన కన్న తండ్రి, ఈయన కొద్ది మాటలు చెప్తున్నాను తండ్రి. నీ పిల్లలు విని గ్రహించినైనా మంచి మనసుతో ఉండినైనా మీ యొక్క విడిదారులు మీ యొక్క ఎదురు నడిపించమని అయినా చెప్పేవారికి నాకు మంచి మనసునిమని ఏసే ద్వారా నేను చేసే ప్రార్థన మీకు అప్పగించిన పరలోకన కన్న తండ్రి, ఆమేన్. దేవుడు
మీరు దాని మీద వేయలేదు. అది
దేవుడు పిల్లలను కని పెద్దవారు చేస్తూ ఆకాశ ఈ ఆకాశము ఆలకించు భూమి సోయకు ఈ పిల్లలు ఏం చేస్తున్నారో నా మీదే తిరుగుబాటు చేస్తున్నారని ఈ ప్రకృతికి చెప్తున్నారండి. పిల్లలు దేవునికి ఎవరికైనా వాక్యం విన్నా సరే ఎవరు దేవునికి భయపడతలేదండి. వాక్యం వింటున్నారు కానీ దేవునికి ఇష్టంగా ఎవరో జీవిస్తలేదండి. ఈ ప్రకృతి మనకు మొత్తంగా నిఘా ఉందండి. మన కోటేశ్వరరావు గారు మనకి పరీక్ష పెడుతున్నారండి. పరీక్ష పెడుతున్నారు ప్రతి ఒక్కరు కూడా. పరీక్షలో పాస్ అయిన వారికి గిఫ్ట్ ఇస్తున్నారు. అట్లాగే బాప్టిజం తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రకృతి మనకి మనకి పరీక్ష పెడుతుందండి. ఆ పరీక్షలో నెగ్గిన వారికి పరలోకం. ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉండాలంటే నేను పరీక్షలో వందగా వంద తెచ్చుకోవాలని ఎవరికారికి ఉండాలండి. ఉండకపోతే మన పరలోక రాజ్యానికి మనం వెళ్ళలేమండి, వెళ్ళలేము. కాబట్టి ప్రియ పరలోక దేవుని వాళ్ళ దేవు దేవునికి భయపడుతూ మీరందరూ నేను దేవు దేవునితో ఉండి దేవునికి ఇష్టంగా జీవించాలని కోరుకుంటున్నానండి. కొన్ని మాటలు తల్లిదండ్రుల గురించి చెప్పుకుందామండి. పిల్లలను కని పెద్దవారు చేసి చదివించి వాళ్ళని గొప్ప ప్రజలుగా చేస్తే వాళ్ళ వివాహం వివాహం జరిపించి మంచి జాబునిప్పించి పిల్లల్ని ఎంతో సంతోషంగా చూస్తే ఈరోజు తల్లిదండ్రుల్ని వదిలేసి వారి వారి వేరేగా ఉంటున్నారండి. తల్లిదండ్రులు పిల్లలను చూసి ఎంతో బాధపడుతున్నారండి. నేను చూస్తున్నానండి మన గ్రామంలోనే తల్లిదండ్రులు కష్టపడుతూ ఇద్దరు పిల్లలను పెంచి పెద్దవారం చేసి వాళ్ళకి జాబులు తెప్పించి వివాహం జరిపించిన తర్వాత తల్లిదండ్రులు పక్కన పెట్టేశారండి. అలా ఆహారం పెడతలేదండి వాళ్ళకి. ఆహారం పెట్టుకోకపోతే కొన్నాళ్ళకి తండ్రి చనిపోయాడండి. తల్లి ఉంది. తల్లికి దూరంగా తీసుకెళ్ళి చిన్న గుడిసేసి ఆ గుడిసెలో నివసిస్తుందండి. చూడండి తల్లి ఎంత బాధపడుతుందండి. నా పిల్లల్ని కని పెంచి పెద్దవాళ్ళు జీవితాంతం వాళ్ళకి రుణపడి పని కష్టపడి వాళ్ళని చదివిస్తే వీళ్ళు మనం పక్కన పెట్టేశారని తల్లిదండ్రికి ఎంత బాధ ఉంటుందండి. తల్లి ఎంత బాధపడుతుంటుందని అటుకి తండ్రి కూడా పిల్లల్ని కని పెందవేరం చేస్తే ఈ ప్రకృతి మొత్తం వాళ్ళకి ఇస్తే పిల్లలు నా మీద తిరుగుబాటు తిరుగుబాటు చేస్తారని దేవుడు అంటున్నాడండి. దేవుడు మనకి ఎన్నో చేశాడండి ప్రకృతిలో. పిల్లలకి ఏ కష్టం కలగకూడదని సమస్తాన్ని పెట్టాడండి మన కోసం. ఇదివరకైతే ఎంతో కష్టపడేవాళ్ళండి, ప్రతి దానికి కూడా మనం కష్టపడేవాళ్ళండి. ఇప్పుడు మనకి ఎంత సుఖం ఇచ్చాడండి. ఇప్పుడు ఫస్ట్లో నీళ్ళకి మనం కావాలంటే పొద్దున్న నాలుగు గంటలు లేచి కావడేసుకుని మనం జారేసుకోవాలండి.
ఆవిడ వేసుకున్నాడు, ఇంట్లోకి వచ్చేస్తున్నాడు.
ఇంట్లో ఇప్పుడు ఈరోజు పొలాలకి పని చేస్తూ పొలాలు తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నాం అండి. ఇప్పుడు పొలాలు ఏం లేదని గ్యాస్, పిల్లలు పిల్లలు కష్టపడకూడదని గ్యాస్ ఇచ్చాడండి. పిల్లలు కష్టపడకూడదని నీరుని ఇంట్లో ఇంట్లోనే పెట్టేసాడండి. చూడండి మరి పిల్లలు కష్టపడి సైకిల్ తొక్కుతున్నారని తొక్కకూడదన్న పిల్లలని బైక్ బైక్ కోసం పెట్రోల్ పెట్టాడు దేవుడు.
బైక్ కనిపెడతారనే పెట్రోల్
పెట్రోల్ బైక్ కనబడతారన్న పిల్లలు బైక్ కావాలి, కష్టపడకూడదన్న పిల్లలని బైక్ పెట్టాడండి. ఇంకా బైక్ అయితే ఇంకా మనం కష్టపడతారని కారు, కారుకి డీజిల్, ఆకాశంలో నాతో పాటు ఆకాశంలో ఎగరాలని విమానానికి పెట్రోల్. చూడండి దేవుడు ఎంత మనకి మేలు చేశాడు. ఈ ప్రకృతి మొత్తం మనం మనకి నిఘా ఉందండి. కాబట్టి ఈ ప్రకృతికి మనం భయపడుతూ దేవుని ప్రేమలో మనం బతకాలని ఈ చిన్న మాటలు ముగిస్తున్నానండి.
ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందామండి. ప్రియ పరలోకాన కన్న తండ్రి, ఇది నీ పిల్లలకి కొన్ని మాటలు చెప్పే తండ్రి, విని గ్రహించినైనా మంచి మనసు నిమ్మని యేసే ద్వారా నేను చేసే ప్రార్థన మీకు అప్పగించిన పరలోకాన కన్న తండ్రి, ఆమేన్.
ముగింపు ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందామండి.
సరే నేను బొడ్డు పెట్టుకుంటాను.
యాకోబు వారు చెప్పిన మాటలకే తల్లిదండ్రుల్ని కనీ పెంచి, తల్లిదండ్రులు పిల్లల్ని కనీ పెంచి పోషించి పెద్దవారిని చేసి వాళ్ళకి అన్నీ అమర్చి ఇచ్చినప్పుడు కూడా తల్లిదండ్రులకి పిల్లలపై ఉన్న ప్రేమ పిల్లలకు తల్లిదండ్రుల మీద ఉండటం లేదని చెప్తున్నాడండి. చాలామందిని చూస్తున్నాడు కాబట్టి ఆయన ఈ మాటలు చెప్పగలిగాడు. ఇది వాస్తవం. అలాగే ఆకాశమా ఆలకించు, భూమి చెవి యొగ్గని భూమి మీద ఉన్న మనుషులందరి గురించి దేవుడు చెప్తున్నాడు. ఆకాశానికి చెప్పుకుంటున్నాడు, భూమికి చెప్పుకుంటున్నాడు, ఆలకించమని. ఆలకిస్తాయా? ఖచ్చితంగా ఆలకిస్తాయి. దేవుడు చెప్తాడంటే ఆలకిస్తేనే చెప్తాడు. కాబట్టి మనుషులు దేవుడు మనుషులు చూస్తలేదని కొన్ని పాపాలు చేస్తుంటామండి చాలామంది. మనుషులు చూస్తలేదు అనుకుంటున్నాం. ఆయన చెప్పింది ఏంటంటే ప్రకృతి మొత్తం కూడా మన మీద నిఘా పెట్టాడు దేవుడు.
మనం చేసే ప్రతి మంచి పని, చెడ్డ పని ప్రతీది కూడా రేపొద్దున ఈ దేవుడి దగ్గర ప్రకృతి సాక్ష్యం కూడా ఇస్తుందండి. సీసీ కెమెరాలో మనుషులు ఎలా అమరుస్తున్నారండి? ప్రకృతి మనకి సీసీ కెమెరాగా దేవుడు మన చుట్టూ పెట్టాడండి. తర్వాత కోటేశ్వరరావు గారు మంచి మాటలు చెప్పారండి. సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుని కనుదృష్టి మనపై ఉండాలి అంటే నిరంతరము ప్రార్థన చేయాలండి.
సంవత్సరం
ప్రతి సంతోష సమయంలో చేయాలి, దుఃఖ సమయంలో కూడా చేయాలి. చేసిన వాళ్ళు ఉన్నారు, ఎల్లప్పుడూ చేయాలి.
ఎల్లప్పుడూ అంటే మరి అదే అర్థం.
నష్టం చేస్తే దేవుణ్ణి మెచ్చుకొని, కష్టం కలిగినప్పుడు నష్టం చేస్తే దేవుణ్ణి తిట్టి, మేలు కలిగినప్పుడు దేవుణ్ణి మెచ్చుకుంటే అదేం భక్తి అండి? దేవుడు మంచి చెడ్డలు రెండు కూడా నీ జీవితంలో ఇచ్చాడు. అది నీ దిద్దుబాటుకు కావచ్చు, నువ్వు అభివృద్ధి చెందడానికి కావచ్చు, నీ తప్పులు నువ్వు చేసిన పాపాలు సరి చేసుకోవటానికి కావచ్చు. కానీ ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేయాలి, పవిత్రంగా జీవించాలి. పవిత్రంగా జీవించేవాడు జ్ఞాని, పరలోకపు జ్ఞాని.
పరలోక జ్ఞానం.
మత్సరము వివాదము కలిగిన వాడు అజ్ఞాని, వాడు పరలోకానికి పాత్రుడు కాదు. మంచి మాటలు మనం విన్నామండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఇప్పటి వరకు నాయన సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ కనుదృష్టి మాపై ఉండాలంటే మేము ఎలా జీవించాలి, మరి ఎలా బ్రతకాలన్న విషయాలు కొన్ని నాయన మేము విన్నాము, నేర్చుకున్నాం తండ్రి. మీ కనుదృష్టి మాపై ఉండేలాగన ఎడతెగని ప్రార్థన కలిగి పవిత్రంగా జీవించే మంచి స్వభావం మేము కలిగి విన్న మాటల ప్రకారంగా మేము జీవించితేనే పరలోకం తండ్రి. విని వెళ్ళిపోయి విడిచిపెడితే పరలోకం రాదని ఈ మాటల ద్వారా నాయన మేము ఇంకా మా మనసుల్లో ఉన్న లోటుపాటులన్నీ కూడా సరిచేసుకొని యథార్థమైన హృదయం కలిగి నీ కొరకు మేమందరము బ్రతికి మా విశ్వాసాన్ని కడవరకు కాపాడుకుంటూ కష్టంలోనూ సుఖములోనూ ఏ సమయంలోనైనా నీకు ప్రార్థన చేసి నాయన నిన్ను నాయన కొనియాడి నీ బిడ్డలుగా బ్రతకడానికి కావలసిన నిబ్బరము, శక్తి, జ్ఞానము మేము పొందుకొని నీ కొరకు బ్రతికి పరలోకం చేరే భాగ్యం మా అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము సదాకాలము మన అందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.
పండు నీకు పెట్టేస్తాం రా ఫస్ట్. నిద్ర వచ్చేస్తుందా? హరిబాబు మీ ఇద్దరు మా ఇంటి దగ్గర రండి, బండి మీద ఎక్కడోళ్ళు అక్కడే కూర్చుని ఇలా తిరగండి కుర్చీలు. ఎక్కడోడు? ఏ, అది ఆపు.